ఏమైనా ఈ సెకండ్ క్రాప్ విషయంలో లాస్ట్ టైం నేను ఏమంటానంటే ఫార్టీ టీఎంసీ అసలు కాలువలే తవ్వకుండా ఉంటే రైతుల్లో ఎందుకు ఆ పోరాట పటిమ లేదు? దానికి ఏమవుద్ది? ఎత్తి లోపలేస్తారా? ఒక్కొక్క కాలువ పదిహేను లక్షలు ఇరవై లక్షలు షట్టర్స్ మార్చేసేమని చెప్పి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఒక కాన్స్టిట్యున్సీలో నేను లెక్కేస్తే నూట యాభై కోట్లు పోరాడాం. ఆ పరిస్థితి లాస్ట్ టైం ఒక ఇరిగేషన్ మినిస్టర్ నువ్వేమంటున్నావు, అరవై ఆరు వేలు ఉంటే ఇరవై ఐదు వేలు అన్న కనుపూరు కాలువ అడుగు, జీ జీకేఎన్ కాలువ తొంభై ఎనిమిది వేలు ఉంది, ముప్పై ఐదు వేలు ప్రపోజ్ చేశారు, అది కూడా తొంభై ఎనిమిది వేలు పెట్టేసేయండి, ఐదు లక్షలు ఇరవై వేలు పెట్టేసేయండి, తంటాలు పడతాం, ఎక్కడో నీళ్లు దేవుడి దగ్గర పూజలు చేస్తాము.
నేను చెప్తానులే బా, ఆయన చెప్పేదానికి. పూజలు చేయబడలేదు, ఏం చేయబడలేదు అని చాలా అక్కడ ఎక్కించే మెకానిజం మనకుంది, అధికారులు ఉన్నారు, సిస్టమ్స్ ఉన్నాయి, చేద్దాం మనం. అంతేకాని లేనిటువంటి ఇదంతా తీసుకొచ్చి మీకు ఒక్కరికే మొత్తం ప్రాజెక్టు జిల్లా అంతా తెలిసినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదంటాను నేను. ఇంతకు ముందు కూడా ఒకసారి చెప్పాను ఇదే ఐఏబీ మీటింగ్, మళ్ళీ అదే మాట్లాడతారు మీరు, అది కరెక్ట్ కాదు. మీకు సంబంధించి మీరు దేని గురించి అడుగుతున్నారో ముందు చెప్పండి. అంతవరకు ఏమి ఇస్తున్నామో ఏమి ఇవ్వలేదో మేము అధికారులకు చెప్తాం.
డెల్టా టోటల్ ఆయకట్టు ఇవ్వమని నేను కోరుకుంటున్నాను.
బాబు ఆగండి ఆగండి ఆగండి. ఇప్పుడు మీ ఒక్కరే మూడు అట్లాగే వైసీపీ నుంచి ఎంతమంది మాట్లాడాలి? దానికి ఒక పద్ధతి ఉంటుంది. మీ పార్టీ నుంచి ఆయన మాట్లాడాడు, సిపిఐ అని చెప్పాడు, మళ్ళీ మీరు కూడా మాట్లాడతానంటే ఎట్లా? వద్దులేండి, నేను కూర్చోండి.